మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు మాడుగుల శివప్రసాద్ గారు మనతో ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా వృశ్చిక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది? గ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది? ప్రస్తుతం వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. వృశ్చిక రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసము మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కొన్ని కొన్ని సాధించుకోవటం చేయటం జరుగుతుంది. ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క ప్రభావము చేత కొంతవరకు అనుకూలముగా చేసుకుంటారు. వంద రూపాయలు రావాల్సినటువంటి చోట ఏ డెబ్భై రూపాయలు అలా రావటం, అరవై ఐదు డెబ్భై రూపాయలు రావటం జరుగుతుంది. కానీ కాస్త కొసరు మాత్రము ఆ కొంచెము వచ్చింటే బాగుండు అనేటువంటి ఆలోచనలు ఉంటాయి. కానీ అదే కొంచెము మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తూ ఉండేవి. నాలుగైదు పనులు కావాల్సినటువంటి చోట మూడు పనులు కావటం, రెండు కాకపోవటం, లేదా సగం వరకు అయి సగం పెండింగ్ పడిపోవటం కానీ ఇలాంటివి జరుగుతాయి. కొంచెము మాట్లాడేటప్పుడు ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడటం చేయటం జరగాలి. దూర ప్రయాణాలు అనేటువంటివి ఈ మాసము లేకుండా జాగ్రత్తగా ఉంటే మంచిది. అవసరమైతే ఫోన్ల ద్వారా సమస్యలు తీర్చుకోగలిగినటువంటి దాని వరకు తీర్చుకుంటే వీళ్లకు యోగదాయకముగా ఉంటుంది. శని వక్రదృష్టి అనేటువంటి దాని వల్లను శని స్థానములో అష్టమ మామూలుగా ఈ అర్ధాష్టమములో రాహువు యొక్క ప్రభావము చేతను, పైన గ్రహణము యొక్క విధానము ఉండేటువంటి దాని వల్లను కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త వహిస్తే మంచిది. సంపాదించుకున్నటువంటి ధనాన్ని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. అనవసరమైనటువంటి విషయాలు కొన్ని ఒత్తిళ్లు ఎదురవుతాయి వీళ్లకు. ఇప్పుడు పెడితేనే డబ్బు పెట్టకుంటే కరెక్ట్ కాదు, ఇప్పుడు కనుక చేస్తే మనకు మేలవుతుంది అని సందిగ్ధావస్థ ఏర్పడుతుంది.
విలాసంగా బతకాలని కోరిక వస్తుంది ఉంటుందా? బాగా వీళ్ళకి బాగా డబ్బు ఖర్చు పెట్టాలి, బాగా
ఖచ్చితంగా ఖచ్చితంగా ఏదో అవి కొనాలి ఇవి కొనాలి, అనవసరంగా ఒక మంచి బ్యాగ్ కనపడింది అనుకోండి తీసుకోవాలి అనేటువంటి ఆందోళన పుడుతుంది. మంచి గడియారం కనపడింది అనుకోండి తీసుకోవాలి అనగానే అని అనుకుంటారు. అలాగే ఏదో దుస్తులు మంచి డ్రెస్సు వేసుకోవాలి అనేటువంటిది ఉంటుంది. లేదో విహారంగా వాళ్ళందరూ పోయారు నేను కూడా పోయి అలా చూసుకోవాలి అనేటువంటి కోరికలు ఉంటాయి. లేదా మంచి కారు కొనాలి అనేది ఉంటుంది. ఏది ఇది కాదు వేరే కారు కొంటే మంచిది మనకు అట్లా. ఇవన్నీ అనవసరమైనటువంటి వ్యవహారాలే. లోకం ఏమైంది అంటే ఎవరినో చూసి మనం అలా ఉండాలి ఇలా ఉండాలి అని అనుకుంటున్నాము, కానీ మనం మనలా ఉండాలి అనుకునే రోజులు పోయినాయి.
మన కోసము మనము అనేటువంటిది ఎప్పుడైతే అనుకుంటామో అది చాలా యోగవంతముగా ఉంటుంది. నీ కుటుంబానికి నీకు మేలు చేసిన వాడివి అవుతారు. అది చూసుకోవాలి వీళ్ళు. అందువల్ల ఎక్కువగా అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అప్పుడు కొంచెం జాగ్రత్త వహించాలి వీళ్లకు. అంతేకాకుండా సమయానికి భోజనం చేయటము, సమయానికి నిద్రపోవటము చాలా అవసరము. ఎందుకంటే ఏదైనా చిన్న అరా అనారోగ్యం లాగా వస్తే అది చిన్నదే కదా అనుకొని పెద్దదయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించాలి అనేటువంటిది సూచనప్రాయముగా చెప్పటము. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా ఉంటుంది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు కూడా వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు ముమ్మరంగా సాగుతుంటే చేసుకుంటూ ఉంటారు. పైన అధికారులతో కొంచెం జాగ్రత్తగా మాట పడకుండా, ఇది ఏముందిలే చిన్నది కదా, రేపో ఎల్లుండో చేద్దాములే అని పెడచెవిన పెట్టి మాటలు పడేటువంటి పరిస్థితి చేసుకోకూడదు. వీళ్ళు కొంచెం జాగ్రత్త వహించి దీర్ఘాలోచనలతో ముందుకు గనక వెళితే, ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ముందుకు వెళితే వీళ్ళకి ఈ మాసం యోగదాయకంగానే ఉంటుంది కాక.
ఇక భూమికి పరమైన విషయాల్లో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు వీళ్ళేమన్నా?
భూమికి సంబంధించిన భూమికి సంబంధించినటువంటి విషయాలు కానీ, తర్వాత కేసుల విషయము కానీ, కొంత పోలీసుల వ్యవస్థలో కొంచెము చిన్నపాటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటిది ఉంది కాబట్టి అందుకే చేసే పని కొంచెము జాగ్రత్తగా చెయ్యాలి. మనం ఏది అనాలోచితముగా చేసి ఇంకొకరికి మనము అవకాశము ఇవ్వటము కరెక్ట్ కాదు అనేటువంటిది దృష్టిలో పెట్టుకుని కనుక ముందుకు వెళితే మేలు జరుగుతుంది. ఆల్రెడీ కేసులు ఉండేటువంటి వాళ్ళు ఉంటారు కదా, కొంత చిన్న ఇబ్బంది అనేది తప్పదు వాళ్లకు, బయటపడతారు, ఇబ్బంది ఉండదు. కొంచెం అది తట్టుకుంటే ఈ మాసం ఖచ్చితంగా మళ్ళీ యోగదాయకంగా ఉంటుంది కాక.
ఒక స్త్రీ వల్ల ఏదన్నా ధన నష్టము, పరువు నష్టము, ఏదన్నా కాంట్రవర్సీలు ఎదుర్కోవడం ఇలాంటి పరిస్థితులు ఏమైనా కనిపిస్తాయి?
ఉంటాయి, అవి కూడా ఉంటాయి. జాగ్రత్త వహించాలి. ఆడవాళ్లతో స్త్రీపరముగా ఉన్నది పోగొట్టుకోవటము కానీ, కేసుల్లో ఇరుక్కోవటము కానీ, లేదా ఉన్న స్థానాన్ని పోగొట్టుకునేటువంటి పరిస్థితి రావటము కానీ జరగవచ్చు. జాగ్రత్తగా వ్యవహరించాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయాల్సినటువంటిదని అందుకనే చెప్తున్నాను నేను. అలాంటివి ఉంటాయి కాబట్టి జాగ్రత్త వహించండి.
ఓకే, ఏ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వస్తుంది అంటారు ఈ మాసం విశేషంగా మనం చెప్పుకోవాలంటే?
ఇప్పుడు ఇక్కడ ఏముంటుంది అంటే ఏ లగ్నములో పుట్టిండేటువంటి వాళ్లకు ఈ రాశి వాళ్లకు బాగుంటుందని చూడాలి. ఎవరు ఏ లగ్నంలో పుట్టింటారో తెలీదు. ఈ లగ్నంలోనే పుట్టాలి అనేది ఉండదు మనం కనుక లగ్నాన్ని బట్టి ఉంటుంది ఒకటి. రాశి ప్రకారముగా చూసుకున్నప్పుడైతే ఎవరికి ఏది బాగుంటుంది అంటే ఎక్కువ శాతం కలిసి వచ్చేటువంటిది మామూలుగా యథావిధిగా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు బాగానే ఉంది.
చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు మందకొడిగానే సాగుతుంది, నష్టము లేదు లాభము లేదు అన్నట్టుగా జాగ్రత్తగా చేసుకుంటారు. బంగారు షాపుల్లో చేసుకునేటువంటి వాళ్లకు బాగుంటుంది. వస్త్ర దుకాణాల వాళ్లకు కొంత చిన్న ఇబ్బంది ఏదో ఉండవచ్చును, అంటే సమయానికి అమ్ముడు పోక ఏదో అట్లాగే ఉండిపోయినాయి. స్టేషనరీ సామాన్ల వాళ్లకు వీళ్ళకు కొంచెం తక్కువగా వ్యాపారాలు జరగడం ఉంటుంది ఈ మాసం. కొంచెం
ప్రేమలో ఏదన్నా విజయం కనిపిస్తుందా? ఇప్పుడు దీర్ఘకాలికంగా ప్రేమించుకుని పెద్దలు ఒప్పించుకుని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఏదన్నా కాస్త పాజిటివ్ ఏమన్నా?
పాజిటివ్ కాదు, వాళ్ళవి కొంచెం సమస్యలు ఎదుర్కొనేటువంటి పరిస్థితే ఉంటుంది ఈ మాసము. అందుకే నేను ఏం చెప్తున్నా అంటే వాళ్ళకు వాళ్ళ యొక్క లగ్నం ఏమిటి అనేది చూసుకుంటే అదే పాజిటివ్గా కూడా మారుతుంది. ఎప్పుడైనా నీచత్వము భంగమై రాజయోగము అంటాం మేము చెప్పడంలో. నీచభంగ రాజయోగం అంటే ఏమిటి? నీచత్వం ఉందనే కదా, అది భంగం అయితేనే కదా రాజయోగం అనేది పట్టింది. ఇప్పుడు మనము దేవుడి పటానికి బురద మనం మట్టి తుడుచుకుంటే కదా దేవుడు మనకు బాగా కనపడతాడు. నువ్వు మట్టి తుడుచుకోకుండా నేను దేవుడి పూజ చేస్తున్నా అంటే ఏ దేవుడు చేస్తున్నావని అక్కడ దుమ్ము పట్టిన దేవుని దుమ్ము మనం ఎందుకు పటాలు తుడుచుకునేది? స్పష్టంగా కనపడాలి. అట్లనే మనం ఏ లగ్నములో పుట్టాము ఏమిటనేది చూసుకునేసి ఏదైనా చిన్న పరిహారాలు ఉంటే చేసుకుంటే అదే నీకు యోగం, ఖచ్చితంగా మేలు జరుగుతుంది. అంతే.
గోచార పరంగా చెప్పాలంటే ఎలాంటి పరిహారాలు ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి వీళ్ళకి బాగా కలిసి వస్తాయి అంటారు గురుగారు?
వీళ్ళు ఎటువంటి పరిహారము చేసుకుంటే బాగుంటుంది, ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు వీళ్లకు రావాలి అనుకునేటువంటి వాళ్లకు ఎలాగో గ్రహణ సమయంలో చేయాల్సినటువంటి దానము బియ్యము, ముత్యము, వెండి ఇవి దానం చేయటము సహజం. తెల్లని గోవుకు తెల్లని గోవుకు వీళ్ళు ఏదైనా గ్రాసము లాంటిది ఇచ్చి గో ప్రదక్షిణ అనేటువంటిది చేయటం చాలా యోగదాయకం. చాలామంది గోవుల చుట్టూ తిరుగుతున్నారు, గోవుల చుట్టూ తిరిగితే ఏమొస్తుంది ఏమొస్తుంది అంటే, ఇప్పుడు సర్వభూతము ఆధారమైనటువంటిది గో బ్రాహ్మణేభ్య శుభం భవతు అని చెప్తున్నాం మనం, లోకా సమస్త సుఖినో భవంతు అని. మరి ఆ మంత్రం ఎందుకు చెప్తున్నట్టు? గోవు చుట్టూ తిరిగితే నీకేమొస్తుంది, గోవుల చుట్టూ తిరగొద్దండి అని కొంతమంది ఉపన్యాసంలో చెప్తారు. తిరగొద్దు అని చెప్పినంత సులభము కాదు. ఎందుకంటే ఏదో ఇప్పుడు ఏ శక్తి లేని వాళ్ళు ఏం చేస్తారు? ఏ చుట్టు చెట్టు చుట్టో పుట్ట చుట్టో తిరగాలి కదా. చెట్టు పుట్ట అనేటువంటివి రెండు ఎందుకు చెప్పినారు? మనం ఏదో వాడుక పదాలని మనం అనుకుంటున్నాం. ఆ చెట్టు అంటే మనకు ఏ ప్రతి ప్రాణి ప్రతి నక్షత్రం ఏదో నక్షత్రంలో పుట్టింటాడు. ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి వృక్షం ఉంటుంది. ఆ వృక్షానికి తిరిగితే వాడికి మేలు జరుగుతుంది. పుట్ట అన్నాడు, చెట్టు పుట్ట అని. ఎవడైనా ఏ రాశి వాడైనా పుట్టకు తిరిగితే మనకు వాడు పుట్టలో పాలు పోసినట్టు అయిందిరా నాయన నాకు అని అంటాడు. ఎందుకు అంటే పుట్టలో పాలు పోయడం అనేది సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం. సుబ్రహ్మణ్య స్వామి వాక్కు, విత్తము, కుటుంబం, నేత్రసం మనం అన్నీ చెప్తున్నాం. ఇవన్నీ ఏవో ఉన్నాయని మనం చెప్తున్నాం. అంటే మనం మాట్లాడేటువంటి మాట ఎదటివాడికి సరేలే అనిపించేట్టుగా మనం మాట్లాడాలి అంటే వాగ్దోషం లేకుండా మనకు భగవంతుడు ఇవ్వాలి అనుగ్రహం సుబ్రహ్మణ్య స్వామి. అందుకే శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గానరసం పడిహేని ఎప్పుడూ కూడా. అందుకే సుబ్రహ్మణ్య స్వామికి అలా నాదం ఊదంగానే ఇలా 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 ఊగేది ఎందుకు అంటే అది మాట్లాడేటువంటి మాట మంచి మాట అయి ఉండాలి. అది ఎదుటివాడికి ప్రీతికరంగా చెవులకు ఆస్వాదించే సరేలే అనేటట్టుగా ఉండాలి. వాక్కు విత్తం అంటే ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే ఒక ఉద్యోగం చేసినా, ఒక వ్యాపారం చేసినా, ఒక కష్టం చేసినా, కూలి పని చేసేవాడు కూలి పని చేసినా దేనికోసం చేస్తున్నాడు? డబ్బు కోసమే కదా. ఐశ్వర్యము అంటే ఏమిటి? ధనము, ధాన్యము, బంగారము అన్నీ కలిపితేనే ఐశ్వర్యం విత్తం అంటే. కాబట్టి వాక్కు విత్తం. కుటుంబం, కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలి, కుటుంబంతో సన్నిహితంగా ఉండాలి అంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. అందుకని పుట్టకు తిరగమన్నాడు. అందుకే చెట్టు పుట్ట అనేటువంటి పదం వచ్చింది. అందువల్ల అలా చేసుకుంటే యోగదాయకంగా ఉంటుంది వీళ్ళకి.
సో ఈ మధ్యన గోశాలకి మేము అంత తిరగలేము, చేయలేమన్న వాళ్ళు డొనేషన్లు ఇస్తున్నారు, అదైనా కూడా చేసుకోవచ్చు అంటారా?
డొనే తిరగలేము అని అంటే కాదు, డొనేషన్ ఇచ్చి కుర్చీలో కూర్చొని నా నా తరపున నువ్వు చేయిపో అంటే చేసిన వాడికి పుణ్యం వస్తుంది కానీ వీడికి రాదు. చెయ్యాలి, చేస్తేనే అది నీకు లభ్యం అవుతుంది. నువ్వు తింటే నీ ఆకలి తీరుతుంది కానీ నేను అన్నదానం పెడుతున్నా కదా నువ్వు తినిపో, నువ్వు తింటే నేను తిన్నట్టేలే అంటే వీడికి కడుపు నిండదు. వీడి కనీసం ప్లేట్లో వీడికి దగ్గరికి తెచ్చిస్తే స్పూన్తో వీడు తీసుకోవాలన్నా తీసుకోవాలన్నా కనీసం రెండు గ్లాసులు జ్యూస్ అన్న తాగవాలన్నా వీడికి ప్రాణం నిలబడడానికి. కనుక ఎవరి పాప పుణ్యఫలం వాడు చేసుకుంటే చేతులారా పోయేది. నా తరపున నువ్వు చెయ్యి, నువ్వు చేయిపో, నువ్వు చెందుపో, నువ్వు తినుపో, నువ్వు తిరుగుపో అంటే ఉపయోగం లేదు. నీకు పోవాలి అన్నప్పుడు నువ్వు తిరగాలి శ్రద్ధగా. ఎవరు రాజు కానీ పేదవాడు కానీ ఎవడైనా ఎవడి కర్మ ఫలితం వాడిదే. తండ్రి పేరుతో బ్యాంకులో ఉంటే కొడుకు పోతే డబ్బు ఇడు, తండ్రి వస్తేనే ఇస్తాడు, అంతే బాధ్యత, రెండో మాట్లేదు దానికి. కాబట్టి తెల్లటి గోవుకు తిరగటం అనేటువంటిది చాలా విశేషం. తిరగటం మంచిది, తిరగాలి.
ఓకే, సెప్టెంబర్ మాసంలో ఓవరాల్గా వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
జయ.